ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా నేను చెప్పబోయే టాపిక్ ఏదైనా సరే నా వీడియోస్ మీకు ముందుగా అందాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మహిళలు ఇవి కానీ పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం మనం. ఇల్లును చూసి ఇల్లాలని చూడాలి అన్నారు మన పెద్దలు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తు శాస్త్ర ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. రోజు మహిళలు ఇలా చేస్తే పేదరికం ఇంటి నుంచి పలాయనం చిత్తగించడం ఖాయం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే స్నానం చేయాలి. లేటుగా స్నానం చేస్తే ఇంట్లో పేదరికంతో పాటు వంటికి బాధలు కూడా తప్పవు. ఇక దైవ ప్రార్థన చేసినా నైవేద్యం సమర్పించిన తర్వాతే ఏదైనా స్వీకరించాలి. బాగా తినేసి లాగించేసి దేవుడికి నమస్కారం చేస్తే లక్ష్మీదేవి కలత చెంది ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. సూర్యాస్తమయం అయ్యాక తల దువ్వడం చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మహిళలు ఎప్పుడూ కోపం చిరాకుతో ఉండే ఇంట్లో సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా సహనంతో వ్యవహరించాలి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న కిటికలు పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాదు, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. సో ఇదండి. మరి లక్ష్మీదేవి మీ యొక్క అనుగ్రహం పొందాలంటే తప్పకుండా ఏ స్త్రీ అయినా సరే, ఏ మహిళ అయినా సరే ఇల్లును అలాగే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని వాస్తు ప్రకారం చేస్తూ ఉంటే తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.